బడ్జెట్ రాష్ట్ర అభివృద్ధికి మరింత ఊతమిచ్చేలా ఉంది. చంద్రబాబు గారు కేంద్ర బడ్జెట్కి సంబంధించి చంద్రబాబు గారు అయితే ఈ విధంగా ప్రస్తావించారనమాట.
తొందరకాలం బాగుంది.
పౌరుల జీవన శైలిని మార్చేందుకు కేంద్ర బడ్జెట్ దోహదపడుతుందని చంద్రబాబు అన్నారు.
ఎక్కడో రేపు
గొప్ప బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు ధన్యవాదాలు తెలిపారు.
ఆన్లైన్లో బుక్ చేయకూడదు.
రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించిన అంశాల్లో మరింత దూకుడుగా వెళ్లేందుకు ఈ బడ్జెట్ సహకరించేలా ఉందన్నారు. రాష్ట్రం అమలు చేస్తున్న is of doing business విధానానికి ఈ బడ్జెట్ మరింత సహకరించేలా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఎంఎస్ఎంఈలపై ఎక్కువగా దృష్టి సారించింది.
తీసేస్తారు ఈ రోజు వస్తారు.
వీటిని మరింత బలోపేతం చేసుకునే అంశం అవకాశం అయితే ఉంది.
నెలకోసారి చేయించుకుంటారు.
మహిళలు, రైతులు, యువత సాధికారత సాధించేలా బడ్జెట్ అయితే ఉంది.
తీసుకో. రేపు తాడేసేస్తావా?
2047 వికసిత భారత్ డెవలప్డ్ ఎకనామీగా మారేందుకు ఇది ఉపయోగపడుతుంది.
అట్టుకెళ్ళి చీటీ ఇస్తాను.
ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బ్యాలెన్స్డ్ బడ్జెట్ ప్రవేశపెట్టారు.
ఎంత అవుతుందో అంత అడిగి ఓ 200-300 అయితే అక్కడ చేస్తాను.
ఏఐ సహా వివిధ టెక్నాలజీలు నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ఇక్కడ ఆఫ్ రీఫార్మ్స్కు వెళ్తుందన్నమాట.
ఇప్పుడైతే తక్కువ ఇల్లు కూడా ఎక్కువైపోతుంది, వస్తుంది విరిగిపోతుంది.
రెన్యూవబుల్ ఎనర్జీ, గ్రీన్ అక్కడ వన్ గ్రీన్ వన్ నేషన్ దిశగా అయితే బడ్జెట్ వెళ్తుంది.
చెయ్యి మీద అంతా బంగారం కొన్నాను అబ్బాయి.
స్వల్ప, మధ్య, దీర్ఘకాలిక లక్ష్యాలకు అనుగుణంగా రూపొందించారు.
పక్కన వస్తారా?
మెరుగైన జీవన ప్రమాణాలు, ease of
10,000.
living కోసం దోహదం చేసేలా అయితే ఉందన్నారు. టెక్స్టైల్స్ సెక్టార్కు కూడా ఊతమిచ్చారు. మన రాష్ట్రానికి ఈ అంశం చాలా ఉపకరిస్తుందని చెప్పి అన్నారు.
సూపర్గా ఇరగొట్టేస్తాను.
పర్యాటకానికి, హాస్పిటాలిటీకి కూడా ప్రాధాన్యత ఇచ్చారు.
ఎట్లయ్యా
అరకులో టూరిజం పెరగడానికి దోహదం చేస్తుంది. కోకోనట్, జీడి, కోకో, చందనం వంటి పంటలకు ఊతమిచ్చేలా చర్యలు అయితే ఉన్నాయి.
పిక్క తెచ్చాను, పిక్కలు వంకాయలు.
డేటా సెంటర్లకు పన్ను మినహాయింపులు వాటి అయితే వరకు పెట్టారన్నమాట.
నేను వంకాయలు ఇష్టం. మొన్న రోజు ఇంటికి వెళ్ళిన రోజు పిక్కలు క్యాబేజీ పిక్కలు అలా వండేసుకుంటాను.
47 వరకు భారత్ డేటా సెంటర్ల హబ్గా తయారవుతుంది. విశాఖకు గూగుల్ సహా వివిధ డేటా సెంటర్లు వస్తున్నాయి.
చింతపూడి పడేసుకొని పెద్ద పెద్ద రేట్లు.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోతమిచ్చేలా ఈ డేటా సెంటర్లు అయితే తయారవుతాయి.
మసాలా వేస్తే ఎలాగో క్యాబేజీ
పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయి.
కాకరపల్లి వెళ్ళింది.
లాజిస్టిక్స్ రంగానికి ఏపీ పూర్తి స్థాయిలో దృష్టి సారించింది. కేంద్ర బడ్జెట్లో తొలిసారిగా లాజిస్టిక్స్ రంగం అభివృద్ధి అయితే చెందబోతుందని చెప్పేసి అన్నారు.
క్యాబేజీ తెచ్చాను, లేదు
కేంద్రం తాజాగా తీసుకున్న నిర్ణయం వల్ల కొత్తగా 3 హైస్పీడ్ రైళ్లు కారిడార్లు అయితే వస్తున్నాయని చెప్పేసి రాష్ట్రానికి అయితే అన్నారన్నమాట.
పెట్టేశారు.
అందులో హైదరాబాద్, బెంగళూరు, అనంతపురం, కర్నూలు కవర్ అవుతుంది అని చెప్పేసి అన్నారు.
వాళ్ళు ఖాళీలో పెద్ద గొడవ అయిందంట. ఎవరో వస్తే నిలబెట్టేశారు ఏదో అని అన్నారంట.
హైదరాబాద్ చెన్నై కారిడార్ ఏమో అమరావతి మీదుగా మనకి తిరుపతి, అంటే అమరావతి అదేవిధంగా తిరుపతి మీదుగా చెన్నై అయితే వెళ్తుందని చెప్పేసి ఆయన అయితే అన్నారనమాట.
ఏదో అలా నాగలక్ష్మి అలాగే ఏదో అందంట పిల్లలంట.
బెంగళూరు, చెన్నై, పలమనేరు, చిత్తూరు మీదుగా రాబోయే రోజుల్లో తిరుపతికి కనెక్ట్ చేసే విధంగా అయితే ఉంటుంది.
ఎలా కొట్టేశారు ఏదో అన్నారంట. నిలబెట్టేశారు పిల్లల ముఖం కూడా చూడలేదు.
ఈ 3 కారిడార్లను ఏపీని కవర్ చేసే పరిస్థితి అయితే ఉంది.
ఈడే పెళ్లి చేసుకుని చేసాడు, చచ్చిపోయాడు.
హై స్పీడ్ రైలు వస్తే అమరావతి, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ఈ 4 సిటీలు 5 కోట్ల జనాభా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ డైనమిక్ జోన్గా అయితే ఉంటుందన్నారు.
అంటే గొడవ ఎవరో ఈ పిల్ల ఉంది కదా అండమాన్ పిల్ల, ఇలా ఉందంటే ఈ అండమాన్ అక్క అంట, వచ్చేవాళ్ళు వీళ్ళు వెళ్ళిపోవడం లేకపోతే సెలవు ఇచ్చారు, మొత్తం లోకంలోనే లేకుండా చేశారు అండమాన్ అక్క అన్నారు.
డెడికేటెడ్ రేర్ ఎర్త్ కారిడారు ఇందులో ఆంధ్రప్రదేశ్ను కూడా చేర్చారు. అరుదైన ఖనిజాల వెలికితీత వల్ల ఏపీకి ఎంతో లాభం. బీచ్ శాండ్తో పాటు మన రాష్ట్రంలో వివిధ రకాల మినరల్స్ ఉన్నాయి. Defence, atomic energy, solar panels, critical electricity వీటికి సంబంధించి ఉపయోగించుకునే అవకాశాలు అయితే ఉన్నాయన్నారన్నమాట.
ఆ కొడుకుని ఎక్కడి నుంచి దూరం చేశారు, వద్దురా వద్దురా అంటే వెళ్ళాడు, వెళ్ళి మొత్తానికి ఇల్లు లేకుండానే పోయాడు అని అక్క అన్నారు.
సో ఏది ఏమైనా బడ్జెట్ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి అన్నారు. ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పెద్ద గొడవలు అయిపోయింది.